Hello everyone, welcome to Hobbies with Harini. శ్రీకృష్ణుడి స్నేహితుడైన కుచేలుడు తెచ్చిన చిరుకానుక అటుకులు. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ అటుకులతో Krishnashtami కి నైవేద్యంగా ఒక్కసారి ఈ అటుకుల Laddu చేసి పెట్టండి. ఇది పది నిమిషాల్లో చేసే Healthy అండ్ ఈజీ ప్రసాదం అండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ అటుకుల Laddu ఈ Krishnashtami కి చేసి చూడండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ Laddu చేసుకోవటం కోసం ఒక కడాయిలో పావు కప్పు వేరుశనగ పప్పు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా వేగాక తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు మందంగా ఉన్న అటుకులు తీసుకోండి. Laddu కోసం మందంగా ఉన్నవైతే టేస్ట్ బాగుంటుంది. ఒక కప్పు తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు చట్నీ దాల్ అంటాం కదా మనం, వేయించిన శనగపప్పు, అవి కూడా తీసుకుని రెండు కలిపి లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు అటుకులు బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. అటుకులు వేగితేనే టేస్ట్ బాగుంటాయండి. మీ దగ్గర మందం అటుకులు లేకపోతే పల్చనివి అయినా కానీ యూస్ చేసుకోవచ్చు. వాటిని కూడా ఇలాగ క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అటుకులు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొంతసేపు ఆరనిద్దాము. అటుకులు ఆరిపోయినాక చట్నీ దాలు అటుకులు రెండు కలిపి ఇలా మిక్సీలో వేసి కొంచెం రఫ్గా పౌడర్ కింద చేసుకోవాలి. వేరుశెనగ పప్పు ఇందాకవి పొట్టు తీసి మనం ఈ మిక్సీలో వేసి పుష్ బటన్ యూస్ చేసి just five seconds five seconds two times వేస్తే సరిపోతుందండి. ఇలాగా మధ్యలో తగులుతూ ఉంటేనే బాగుంటాయి వేరుశెనగ పప్పు, మొత్తం పౌడర్ చేయొద్దు. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకుని అలాగే ముప్పావు కప్పు వాటర్ కూడా తీసుకుని రెండు వేసి బెల్లం కరిగే వరకు తిప్పుకోవాలండి. మనకి పాకం ఏం అవసరం లేదు, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం ఇప్పుడే. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి, ఎండు కొబ్బరి అయినా వేసుకోండి, మీ ఇష్టాన్ని బట్టి. నేను ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఈ బెల్లం నీళ్ళల్లో వేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసి కొబ్బరి బెల్లము బాగా ఉడికే వరకు ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. మనకి పాకం ఏమీ అవసరం లేదు దీనిలో, కొబ్బరి ఉడికిపోతే చాలు. ఇప్పుడు ఇందాక మనం అటుకులు అలాగే పుట్నాల పప్పు పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ జాగరీ మిక్స్చర్లో వేసి బాగా గట్టిపడే వరకు కలుపుకోవటమేనండి. ఒక్క నాలుగైదు నిమిషాల్లో గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి మొత్తం కలుపుకోవాలి, బాగా కలిసేటట్టు కలుపుకుని ఒక్క నాలుగైదు నిమిషాలు కనుక మనం ఇలా తిప్పుతూ ఉంటే, ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లాస్ట్లో నెయ్యి కూడా వేసుకుని ఇంకొక నిమిషం తిప్పారంటే గనక మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడే దగ్గరకు వచ్చేసింది. మనకి ఇంకొప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి వచ్చేస్తాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఒక ఐదు నిమిషాలు ఆరనిద్దాము. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఆరనిస్తే కనుక మనకి Laddu చుట్టుకోవటం ఈజీ అవుతుందండి. వేడి మీద చుట్టలేం కదా. ఇప్పుడు ఆరిపోయిందండి మిశ్రమం. మనం లడ్డూలు చుట్టుకోవటం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మీకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకుంటే కనుక నేను చెప్పిన కొలతలకి పది నుంచి పన్నెండు లడ్డూలు అయితే వస్తాయండి. ఈ Laddu చేసుకోవటము చాలా ఈజీ, అలాగే పెద్దగా హడావిడి కష్టం ఏమి ఉండదండి. పాకం అలాంటి ఏం పట్టక్కర్లేదు కదా. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది రెసిపీ. అలాగే Healthy రెసిపీ కూడా ఇది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను ఈ మిశ్రమాన్నంతా లడ్డూల కింద చుట్టేసుకున్నానండి. ఇదిగోండి, మన Healthy అండ్ టేస్టీ అటుకులతో Laddu రెడీ అయిపోయిందండి. ఈ లడ్డూలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి మూడు నాలుగు రోజుల వరకు నిలవ కూడా ఉంటాయి. మీరు కూడా ఈ Ladoos తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక Quick అండ్ Simple రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.